ఒకసారి ఒక ఊర పిచ్చుక ఒక సముద్రం ఒడ్డున గూడు కట్టుకొని నివసిస్తూ గుడ్లు పెట్టి ఆనందంగా జీవిస్తుంటుంది. ఇంతలో ఒకరోజు సముద్రం పొంగి ఒడ్డు వరకు నీళ్ళొచ్చి ఆ పిచ్చుక గూడు గుడ్లతో సహా మొత్తం నీటిలోని కొట్టుకుపోతుంది. తర్వాత వచ్చి చూసినటువంటి ఆ ఊర పిచ్చుక, అయ్యో నా గూడు నా గుడ్లు అన్నీ కూడా మొత్తం సముద్రంలో కొట్టుకుపోయాయే అని బాధపడుతూ నీళ్ళలోకి దిగి తన గుడ్ల కోసం అంతా వెతికి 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 గుడ్డు దొరకకపోయేటప్పటికీ ఇంకా ఆ సముద్రాన్ని ఎలాగైనా సరే నేను మొత్తం ఖాళీ చేసి నా గుడ్లను తెచ్చుకుంటానని చెప్పేసి కొంచెం కొంచెంగా నీళ్ళని నోటితో పట్టుకొచ్చి ఒడ్డున పోస్తూ ఉందంట. అలా పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు సాయంత్రం వరకు అలా చేస్తూనే ఉంటే అలు పెరగక కూడా ఆ నీటిని అలా తోడేస్తుంటే అప్పుడు ఇదంతా గమనిస్తున్నటువంటి సముద్రుడు ప్రత్యక్షమై ఆ పిచ్చుకతో ఇలా అన్నాడంట, ఏంటి నువ్వు చేస్తున్న పని అని అంటే, ఈ సముద్రుడు నా గుడ్లను తీసుకున్నాడు, ఎలాగైనా ఈ సముద్రాన్ని ఖాళీ చేసి నా గుడ్లను తెచ్చుకుంటానని నేను ఈ ప్రయత్నం చేస్తున్నానంటే, దానికి సముద్రుడు నవ్వి, ఓ పిచ్చుక, నువ్వు ఈ సముద్రాన్ని ఖాళీ చేయగలవా అంటే, నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు నేను నా బిడ్డల కోసం ఎంత కష్టతరమైన పనైనా నేను చేస్తాను, ఈ సముద్రము లెక్క, ఈ సముద్రం నేను ఖాళీ చేసి తీరుతానని చెప్పేసి అన్నదంట. దానికి సముద్రుడు నవ్వి పిచ్చుక యొక్క సంకల్ప బలానికి మెచ్చుకొని వెంటనే ఆ సముద్రంలోంచి ఆ గుడ్లను తీసుకొచ్చి, ఇదిగో పిచ్చుక నీ గుడ్లు నువ్వు తీసుకో అని చెప్పేసి ఇచ్చిండంట. చూశారా మిత్రులారా, ఎప్పుడైతే మన సంకల్ప బలం గొప్పగా చాలా దృఢంగా ఉంటుందో అప్పుడు ఆ దేవుడు కూడా సహకరిస్తాడు. ఏమంటారు?